Audio Jungle.
Banks, అన్ని రకాల బ్యాంకులు, అట్లాగే నాన్ ఫైనాన్షియల్ బ్యాంకింగ్ సర్వీసెస్కి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ అందరితో కలిపి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. దీని యొక్క ప్రధాన కారణం ఏంటంటే, మన ఏరియాలో ఈ బ్యాంకుల్లో కానీ ఎన్బిఎఫ్సి ఫైనాన్స్ దాంట్లో కానీ ఎక్కడా కూడా ఎటువంటి నేరాలు జరగకుండా, దొంగతనాలు జరగకుండా చూసుకోవటం ఒకటి. తర్వాత ఆయా బ్యాంకుల్లో కానీ ఆ సంస్థల్లో కానీ సెక్యూరిటీ ఏర్పాట్లు ఏ రకంగా ఉన్నాయి అంటే సీసీ కెమెరాస్ ఉన్నాయా లేదా, అట్లాగే అలారం సిస్టమ్ పనిచేస్తుందా లేదా, అట్లాగే సెక్యూరిటీ అరేంజ్మెంట్, సెక్యూరిటీ గార్డులు కానీ అలాంటివి ఉన్నాయా లేదా అని చెప్పేసి వాళ్ళందరితో మీటింగ్ పెట్టి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మేము చెప్పడం జరిగింది. అట్లాగే బ్యాంక్ సంబంధించిన అధికారులంతా రావడం జరిగింది. వాళ్ళు కూడా మేము చెప్పిన సూచనలు పాటించి వాళ్ళ యొక్క సీసీ క్యామ్స్ కానీ అలారం సిస్టమ్స్ కానీ చెక్ చేసుకుంటామని, వాళ్ళ ఏరియాలో, వాళ్ళ బ్యాంకుల్లో, వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్లో ఎక్కడా కూడా ఎటువంటి నేరాలు జరగకుండా చూసుకుంటామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అట్లాగే మేము వాళ్ళు పాటించాల్సిన విషయాలు, చూసుకోవాల్సిన విషయాలు, అట్లాగే వాళ్ళు తీసుకోవాల్సిన security, safety and security measures కూడా వాళ్ళకి మేము సూచనలు చేశాము. అవన్నీ వాళ్ళని వాళ్ళందరికీ వ్రాతపూర్వకంగా మేము నోటీసులు కూడా జారీ చేస్తాము. ఇప్పుడు ఆ నోటీసులు తీసుకుని వాళ్ళు దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోవాలని మేము కోరుకుంటాము.